నా భర్తను చూడకుండా నా వల్ల ఉండేదానికి అవ్వదు అని మనం ఏం చేస్తామో వెళ్ళిపోతున్నాం. హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, మీరందరూ దేవుని యొక్క బిడ్డలు, అవును కదా? మీరందరూ ఎవరు? దేవుని యొక్క బిడ్డలు. మనం దేవుని ఆధారపడి ఉన్నాం. ఈ లోకములో ఉండేవారిని కాదు, ఈ లోకములో ఉంటున్న మనిషిని కాదు. మనమందరూ ఎవరి మీద, దేని మీద ఆధారపడి ఉంటున్నామో? దేవుని మీద ఆధారపడి ఉన్నాం. నేను రెండు విషయాలు చెప్పాను. మూడోది లూకా రాసిన సువార్త 19వ అధ్యాయము 9వ వాక్యం చదవండి. లూకా రాసిన సువార్త. ఇంకా నాకు ఇచ్చిన సమయం 10 నిమిషం మాత్రం ఉంది. ఈ లోపల నేను చెప్పి ముగించుకుంటాను.
నశించిన దానిని వెదికి రక్షించుటకు వెదికి.
నశించి దానిని వెతికి రక్షించి. గవర్నమెంట్ ఉద్యోగం ఎవరికి? జక్కయ్యకి చూసేదానికి చాలా పొట్టోడుగా ఉంటానన్నారు. కానీ ఆయన పదవి, ఆయన ఉద్యోగం మాత్రం ఏ ఉద్యోగం? గవర్నమెంట్ ఉద్యోగం అన్నమాట. రోమ సామ్రాజ్యములో ఒక ఉన్నతమైన ఒక గొప్ప ఉద్యోగములో ఉంటున్న ఒక వ్యక్తి ఎవరు? ప్రార్థన ఎట్ట జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని కొంతమంది చూసేదానికి కూడా ఏం చేస్తున్నారు, ఇక్కడ వచ్చి ఉండవచ్చు. మీ హృదయంలో ఏముందని ఆ దేవుడు ఎరిగి ఉన్నారు. హల్లెలూయా.